We want justice! We want justice! We want justice! We want justice! Doctors को इंसाफ दो! डॉक्टर्स को इंसाफ दो! डॉक्टर्स को इंसाफ दो! हत्यारों को!
We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! We want
We want justice! We want justice! We want justice!
Doctors को, हत्यारों को। We want justice! We want justice! We want justice! Doctors को, हत्यारों को।
ఈరోజు కోల్కతాలో ఏదైతే డాక్టర్ పైన జరిగిన అత్యాచారణపై మేము స్పందిస్తూ ఆ డాక్టర్కి న్యాయం జరగాలని మేము ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీతోని నిరసన తెలుపుతున్నాము. మన భారతదేశంలో అత్యాచారాలు జరుగుతాయి, 4 రోజులు క్యాలెండర్లతోని క్యాండిల్స్ ర్యాలీలు తీసి తర్వాత మర్చిపోతాము. గతంలో బల్కిస్ బాను అని గుజరాత్లో ఒక మహిళకు అత్యాచారం జరిగితే దేశం మొత్తం ఆందోళనలు జరిగి వాళ్లకు 11 మంది విక్టిమ్స్ ఉంటే వాళ్లకు శిక్ష పడకుండా వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. ఈ ప్రభుత్వం, మేము భారతదేశ ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాం, నిర్భయ చట్టాలపై ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలి. ఏదైతే కొత్త చట్టాలు తీసుకొస్తున్నారో, ఇష్టరాజ్యంగా కొత్త చట్టాలు తీసుకొస్తున్నారో, ప్రభుత్వం ఆలోచించాలి, ప్రజలకు న్యాయం జరుగుతుందో లేదో ఆ చట్టాలతోని అని ఈరోజు తెలియజేస్తున్నాం. గతంలో హర్యానాలో డేరా బాబా అని, డేరా బాబా పైన అత్యాచార రుజువైన తర్వాత తను జైల్లో ఉండి కూడా 235 రోజులు తనకు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఏదైతే నిర్భయ కేసులు ఉంటాయో, నిర్భయ అత్యాచార కేసులు ఉంటాయో వాళ్లకు ఉరి శిక్ష వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కోల్కతాలో డాక్టర్, ఒక మహిళా డాక్టర్, తను ప్రజా సేవ చేయదందుకు, ప్రజల ఆరోగ్యం సేవ చేయదందుకు తన డాక్టర్ వృత్తిలో వస్తే తన కిరాతకంగా అతి దారుణంగా ఆ మహిళపై అత్యాచారం గురి చేశారు. అయితే ఈ భారతదేశం ఎటువైపు పోతుందని ప్రజలు ఈరోజు ప్రశ్నించే అందరూ దీనిపైన స్పందించాలని కోరుతున్నాము. ఈరోజు మేము కోరేది ఒకటే, ఏదైతే డాక్టర్ లేడీ ఉందో, ఆ డాక్టర్ లేడీపై అత్యాచారం చేసిన నిందితులను ప్రభుత్వం ఉరిశిక్ష పడేలా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సిబిఐ కేసు నుంచి ఈరోజు సిబిఐ ఒక ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలా ఉంటుందని, సిబిఐ చేతి నుంచి సిట్టింగ్ జడ్జ్ ద్వారా ఈ విచారణ జరిపించాలని, ఈ అత్యాచార కేసు సిట్టింగ్ జడ్జ్ ద్వారా విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.